Hello hi friends, Bigg Boss Telugu season 9 కోసం ఈసారి సీజన్ 9కి సంబంధించి భారీ అంచనాలు నెలకొన్నాయి. తాజా సమాచారం ప్రకారం ఈ సీజన్ ఆగస్ట్ చివరి వారంలో లేదా సెప్టెంబర్ మొదటి వారంలో ప్రారంభం కావడం ఖాయం అని తెలిసింది. హౌస్ వర్క్, సెట్ డిజైన్ పనులు దాదాపు పూర్తయినట్టు టాక్ వినిపిస్తోంది. లోగో, ప్రోమోలు కూడా సిద్ధంగా ఉన్నాయట. ఆగస్ట్ మొదటి వారంలో బిగ్ బాస్ 9కి సంబంధించిన ఫస్ట్ లుక్ లాగా లోగో, ప్రోమో రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. ఇక నాగార్జున గారు మళ్లీ హోస్ట్గా కొనసాగుతారు. ఆయనతో కలిసి రూపొందించిన మెయిన్ ప్రోమోను స్టార్ మా ఆగస్టు రెండవ వారంలో విడుదల చేయబోతున్నట్టు తెలుస్తోంది. ఇది స్టార్ మా అధికారిక యూట్యూబ్ ఛానల్లో ప్రసారం కానుంది. మీరు ఎప్పటి నుండో ఎదురుచూస్తున్న బిగ్ బాస్ సీజన్ 9 కోసం ఎంతగా వెయిట్ చేస్తున్నారు? కమెంట్స్లో మీ ఎగ్జైట్మెంట్ షేర్ చేయండి. అలాగే ఈ సీజన్కి కంటెస్టెంట్లుగా మీరు ఎవరు రావాలనుకుంటున్నారో వారి పేర్లను కూడా కామెంట్ చేయండి. Shivakumar, serial actor, Bigg Boss ex contestant Priyanka ఫ్రెండ్గా గుర్తింపు. తేజస్విని గౌడ్, అమర్దీప్ భార్య, తనదైన స్టైల్తో మంచి ఫాలోయింగ్ ఉన్న వ్యక్తి. సింగర్ సాకేత్, సంగీత ప్రపంచంలో తనదైన ముద్ర వేసిన టాలెంటెడ్ సింగర్. రీతు చౌదరి, టీవీ షోలు, సినిమాల్లో నటించి బాగా పేరు తెచ్చుకున్న అద్భుత నటీమణి. ఇమ్మానియల్, జబర్దస్త్ మరియు స్టార్ మాలో తన కామెడీ టైమింగ్తో అభిమానుల మనసు గెలిచిన నటుడు. Nikhil express, Anil, Dev Jani, Rakesh, Raju, Aishwarya, Dilip, serial actor. రీసెంట్గా చిన్ని సీరియల్లో నటించిన కావ్య, సీరియల్ యాక్టర్ దీపిక, ఇంకా పలు ఫేమస్ పేర్లు వినపడుతున్నాయి. హౌస్లో కంపిటిషన్ కఠినంగా ఉండబోతోందన్నది తెలుస్తోంది. మాత్రం ఎమోషన్, కామెడీ, కాంట్రవర్సీలు అన్నీ ఉండేలా అనిపిస్తోంది. ఈ లిస్ట్లో మీకు ఫేవరెట్ ఎవరు? మీరు ఎవరిని గెలవాలి అనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని బిగ్ బాస్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోకు లైక్ చేయండి.